గుంటూరు సమగ్ర ప్రభుత్వాసుపత్రి జీజీహెచ్ అత్యుత్తమ వైద్య సేవలే కాదు, అరుదైన శస్త్రచికిత్సలతో ఎంతో మందికి కొత్త జీవితాన్నిస్తోంది. ప్రముఖ కార్పొరేట్ ఆసుపత్రులు కూడా చేయలేక చేతులెత్తేసిన కష్టతరమైన గుండె, ఇతర శస్త్రచికిత్సల్ని ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా విజయవంతంగా పూర్తి చేస్తూ పేదలకు బాసటగా నిలుస్తోంది. కోస్తాంధ్ర వాసులకు మరిన్ని మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సరికొత్త భవనాలు, అధునాతన సదుపాయాలతో సిద్ధమవుతోంది.
ఉమ్మడి గుంటూరు సహా చుట్టుపక్కల జిల్లాల ప్రజలకు ఏ జబ్బు చేసినా జీజీహెచ్ వైపే చూస్తారు. పదిహేను వందల పడకలు ఉన్న ఈ ఆసుపత్రిలో నిత్యం రెండు వేలకు పైగా ఇన్పేషెంట్లు చికిత్స పొందుతున్నారు. జీజీహెచ్లో గుండె శస్త్రచికిత్సలు చేయించుకునే వారి సంఖ్య పెరుగుతోంది. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అరవైకి పైగా హృదయ సంబంధిత సర్జరీలను జీజీహెచ్ వైద్యులు విజయవంతంగా పూర్తి చేశారు. ముఖ్యంగా కార్డియోథొరాసిక్ విభాగ వైద్యుల బృందం పలు రకాల అరుదైన శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహిస్తోంది. జీజీహెచ్లో గుండె శస్త్రచికిత్సలు చేసేందుకు రెండు వేల పదహారులో నాటి టీడీపీ ప్రభుత్వం సహృదయ ట్రస్టుతో ఒప్పందం చేసుకుని బైపాస్ సర్జరీ సేవలు అందుబాటులోకి తెచ్చింది. వైసీపీ అధికారంలోకి వచ్చాక కరోనా సమయంలో శస్త్రచికిత్సలు నిలిచిపోయాయి. ఆ తర్వాత సేవలను పునరుద్ధరించేందుకు అప్పటి వైసీపీ సర్కారు ముందుకు రాలేదు. రోగులు, ప్రజల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ రావడంతో కూటమి ప్రభుత్వం ఎట్టకేలకు మళ్లీ సేవల్ని అందుబాటులోకి తెచ్చింది.
మన దగ్గర ఎలాంటి కేసులు చేస్తున్నాం అంటే open heart surgeries, mainly mitral valve surgeries కానీ, అయోర్టిక్ వాల్వ్ సర్జరీస్ కానీ. బయట ఎక్కువగా ఏంటంటే అండి కో పేమెంట్లు కట్టించుకోవటం, ఎక్కువ డబ్బులు వసూలు చేయడం జరుగుతుందండి. కానీ మన దగ్గర రూపాయి కూడా తీసుకోకుండా నాలుగు లక్షలు, ఆరు లక్షలు, పది లక్షల ఖర్చు అయ్యే డబుల్ వాల్ రిప్లేస్మెంట్స్ కానీ, లేకపోతే రేర్ కేసెస్, మొన్న ఒక స్టెర్నల్ ఫ్రాక్చర్ అండి, హైదరాబాద్ నుంచి ఫ్రీగా ఒక ఎనభై వేల రూపాయల ప్లేట్స్ కూడా తెప్పించి స్టెర్నల్ ఫిక్సేషన్ సర్జరీ కూడా రేర్ సర్జరీ చేసామండి. వాస్కులర్స్ అన్ని వాస్కులర్ సర్జరీస్ చేస్తున్నామండి. కాబట్టి ఎల్లవేళలా కూడా మా యొక్క ఇక్కడ ఉన్న సదుపాయాల్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్ ప్లస్ గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లా వాసులకు కూడా మేము పిలుపునిస్తున్నామండి.
గుండె సంబంధిత ఆపరేషన్లే కాకుండా ఇతర అరుదైన సర్జరీలకు జీజీహెచ్ చిరునామాగా మారింది. రోడ్డు ప్రమాదంలో పక్కటెముకలతో పాటు గుండెకు రక్షణగా ఉన్న స్టెర్నమ్ ఎముకలు విరిగి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రకాశం జిల్లాకు చెందిన అరవై ఆరేళ్ల చిన్నరామయ్యకు రాష్ట్రంలోనే తొలిసారిగా స్టెర్నల్ ప్లేట్ ఫిక్సేషన్ సర్జరీ చేసి ప్రాణాలు కాపాడారు. ఆయనకు చికిత్స అందించలేమని హైదరాబాద్లోని ప్రముఖ ఆసుపత్రులు సైతం చేతులెత్తేసిన జీజీహెచ్ వైద్యులు సర్జరీ చేసి రక్షించారు. ఏలూరు జిల్లాకు చెందిన ఇరవై మూడేళ్ల కిరణ్ కుమార్ పదేళ్లుగా రక్తహీనత సమస్యతో ఏలూరు, విజయవాడ సహా పలు చోట్ల చికిత్స చేయించుకున్నా నయం కాకపోవడంతో ఇటీవల జీజీహెచ్ను ఆశ్రయించారు. ఇక్కడి వైద్య బృందం రోగికి ఉన్న అరుదైన వ్యాధిని గుర్తించి అత్యంత కష్టతరమైన సర్జరీని విజయవంతంగా పూర్తి చేసి రోగిని కాపాడారు. గత నెలలో మహమ్మద్ అనే రోగికి మెడ వద్ద కణితి రావడంతో పెరెనిక్ నర్వ్ ట్యూమర్ గా గుర్తించిన జీజీహెచ్ వైద్యులు అరుదైన ఆపరేషన్ను సునాయాసంగా పూర్తి చేశారు.
ఒక సికిల్ సెల్ అనీమియా పేషెంట్ కి స్ప్లీనోమెగలీ ఉండటము, అలాగే గాల్ బ్లాడర్ లో స్టోన్స్ ఉండటం వల్ల పెయిన్ అబ్డమెన్ తో ఇక్కడికి వచ్చారు. సికిల్ సెల్ అనీమియా అతనికి పుట్టుకతోటి ఉండటం వల్ల వచ్చిందని కనుక్కొని రౌండ్ గా ఉండే రెడ్ బ్లడ్ సెల్స్ ఇవి కొడవల్లా మారిపోవటం వల్ల రక్త కణాలు రక్తనాళాల్లోంచి వెళ్ళటము కుదరక అవి స్ప్లీన్ పెరిగేలా చేస్తాయి. ఆ స్ప్లీన్ తీసేస్తే ఆ ప్రాబ్లం చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే ఆ పసరతిత్తులో రాళ్ళు ఏర్పడటం వల్ల, ఇది కామన్ కండిషన్ ఈ సికిల్ సెల్ ఎనీమియాలో, ఆ పసరతిత్తు కూడా లాపరోస్కోపిక్ విధానం ద్వారా కీహోల్ సర్జరీ ద్వారా చేసి, ఇది బయట చేస్తే కనీసం పది లక్షలు అవుతుంది. మనకి ఎన్టీఆర్ వైద్య సేవలో ఈ హాస్పిటల్లో ఫ్రీగా పది రూపాయలు కూడా ఖర్చుగా పెట్టనీయకుండా చక్కగా చేసి ఆ పేషెంట్ని కుట్లు తీసి సక్సెస్ఫుల్గా పంపించే పంపించారు. వారందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇవే కాకుండా నేను ఈ డెబ్బై రోజుల్లో చాలా అరుదైన ఆపరేషన్లు చేశారు. గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో కూడా గొంతులో ఇట్లా మన మాంసం మొక్క ఇరికిపోవటం కానీ, తాళాలు మింగేశాడు ఒక కుర్రాడు లోపలికి, అవన్నీ కూడా స్కోపీ ద్వారా చక్కగా తీసి పెట్టారు.
జీజీహెచ్కు పెరుగుతున్న రద్దీ దృష్ట్యా అత్యుత్తమ సేవలు అందించేందుకు రెండు వేల పదిహేనులోనే నాటి టీడీపీ ప్రభుత్వం సర్వీస్ బ్లాక్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. పది కోట్ల నిధులు మంజూరు చేసి రెండు వేల పదిహేడులో నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ సర్కారు నిర్మాణంపై సీత కన్నేసింది. గత ఐదేళ్లుగా సర్వీస్ బ్లాక్ మొండిగోడలకే పరిమితమైంది. కూటమి ప్రభుత్వ రాకతో మళ్లీ నిర్మాణంలో కదలిక వచ్చింది. యాభై వేల చదరపడుగుల విస్తీర్ణంలో తలపెట్టిన G plus four service block నిర్మాణం కోసం పారిశ్రామికవేత్త తులసి రామచంద్ర ప్రభు ముందుకు వచ్చారు. దాదాపు పది కోట్ల సొంత నిధులతో అన్ని సదుపాయాలతో భవనం పూర్తి చేసి ఇచ్చేందుకు ఆయన ముందుకు రాగా దానికి వైద్యశాఖ అనుమతులిస్తూ ఉత్తర్వులిచ్చింది. ఈ భవనం ద్వారా diet canteen, sterilisation, steam laundry, medical store విభాగాలు త్వరలో అందుబాటులోకి రానున్నాయి.